సుభాష్ సహస్రకి ఫోన్ చేసి డబ్బుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఇక అప్పుడే సహస్ర, ఎవరు నువ్వు, నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలి అంటే, ఓ నెంబర్ మార్చాను కదా, నువ్వు నన్ను మర్చిపోయినట్టున్నావు, నేను నీకు గుర్తులేను కదా, ఇంతకుముందు నీ వీడియోస్ అన్నీ బయట పెడతానని చెప్పాను కదా నేనే అని అంటే, ఏయ్ నువ్వా, నువ్వెందుకు నాకు మళ్ళీ ఫోన్ చేసావు అని అంటూ సహస్ర గొడవ చేస్తుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఏ నేను చేయకూడదా అంటే నీకు వంద కోట్ల గురించి అడిగినప్పుడే ఇచ్చేశాను, ఇంకా నా గురించి మళ్ళీ ఫోన్ చేయొద్దు మాట్లాడొద్దు అని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు చేసావు అని సహస్ర అంటే, అదేంటి మీ బావ ఆ వంద కోట్లు మొత్తం అది తీసేసుకున్నాడు కదా, మరి ఇంకేం చేయను చెప్పు అని అంటాడు. ఇప్పుడు నాకు డబ్బు చాలా అవసరం ఉంది, ఇరవై లక్షలు కావాలి, వెంటనే ఇచ్చేసేయ్ అని అంటే, అదేంటి ఇరవై లక్షలు నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి, నా దగ్గర డబ్బులు లేవు అని సహస్ర అంటుంది. లేవు అంటే కుదరదమ్మా, కావాలి, లేదంటే నా దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ మీ ఇంట్లో వాళ్ళకి సెండ్ చేస్తాను అంటే, అంత సీన్ లేదు, నేను ఆ రోజు ఫింగర్ ప్రింట్స్ గురించి గొడవ అయినప్పుడు నేను వెళ్ళి ఆ వీడియోస్ డిలీట్ చేసేసాను అని సహస్ర అంటుంది. ఓ అలా వచ్చావా, అయితే నేను ఇంకో పని చేస్తాను, డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి నేరుగా నీ ముందు నించోబెట్టి ఇంట్లో వాళ్ళందరికీ అసలు నిజం చెప్పేస్తాను అని అంటే, వద్దు వద్దు అలా చేయొద్దు అని అంటూ చెప్పేసరికి, అలా చేయొద్దు అంటావు, మరి ఇప్పుడు ఎలా, డబ్బు కావాలి నాకు, లేదంటే చూడు నేను ఏదైనా చేసేస్తాను అని అంటంతో అప్పుడే సహస్ర సరేలే ఏదో ఒకటి చేస్తాను అని లోపలికి వెళ్ళిపోతుంది. కంగారు పడుతూ అటు ఇటు ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్తుంది. అంబిక అదంతా చూస్తూ ఉంటుంది. పైకి వెళ్ళిపోయి కంగారు పడుతూ ఉంటే పద్మాక్షి ఇలా అంటుంది, ఏమైంది సహస్ర, ఎందుకు ఇలా ఉన్నావు అని అంటే, అమ్మా నాకు అర్జెంటుగా డబ్బు కావాలమ్మా అంటే, డబ్బా డబ్బెందుకే నీకు అని అంటే, ఇరవై లక్షలు కావాలమ్మా చాలా అవసరం అంటే, అంత డబ్బు నువ్వేం చేస్తావే, అయినా అంత డబ్బు నీకు అవసరం లేదే కానీ కింద పనుంది కదా పద అని అంటూ పద్మాక్షి అంటుంది. చా నీకేమీ అర్థం కాదు అని వెళ్ళిపోతుంది సహస్ర. ఇక అప్పుడే ఆలోచిస్తూ సహస్ర కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడ దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర డబ్బులు కనిపిస్తాయి. వాటిని చూడగానే ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఇంట్లో వాళ్ళందరూ చూస్తారేమో, ఇప్పుడు ఈ డబ్బు నేను ఎలా తీసుకెళ్ళాలి అని సహస్ర అనుకుంటూ ఉంటుంది. వెంటనే అక్కడికి వెళ్తూ ఉంటుంది. డబ్బులు తీసుకుని బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అంబిక అదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అలా సహస్ర బయటికి వెళ్తూ ఉంటే వెనక నుంచి అలా వెళ్తూ ఉన్న లక్ష్మి సహస్ర వైపు చూస్తుంది. ఎందుకు సహస్ర ఇంత టెన్షన్గా వెళ్తుంది అనుకుని అలాగే వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంది. ఇంకా సుభాష్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. సహస్ర బయటికి వెళ్ళిపోయి ఒక్కసారిగా బయట చూస్తుంది. చూసి ఇంకా షాక్ అవుతుంది. సహస్రని లక్ష్మి చూసి షాక్ అవుతుంది. సహస్ర వెళ్ళి సుభాష్తో ఇలా సీరియస్గా చూస్తూ ఆ డబ్బుల బ్యాగ్ని ఇలా ఇస్తుంది. తీసుకొచ్చావు కదా, కరెక్ట్గా ఉన్నాయి కదా అంటే, కరెక్ట్గా ఉన్నాయి చూసుకో అని అంటూ సీరియస్గా తిడుతూ ఏదో మాట్లాడుతూ ఉంటుంది. లక్ష్మి దూరం నుంచి చూసి ఇదంతా ఏంటి, సహస్రం ఎవరితో మాట్లాడుతుంది, ఏంటిదంతా, అసలు తనని చూస్తుంటే డబ్బులు ఎవరికో ఇస్తుంది, వాణ్ణి చూస్తుంటే ఆ రోజు ఆ వంద కోట్ల స్కామ్లో ఉన్నవాడిలాగా అనిపిస్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని లక్ష్మి దూరం నుంచి చాటుగా చూసి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సహస్ర సీరియస్గా ఇలా అంటుంది, చూడు నన్ను పదే పదే విసిగించొద్దు, ఇంకా నా దగ్గర డబ్బులు లేవు అని అంటూ సహస్ర చెప్తుంది. సరేలే డబ్బుల గురించి తర్వాత మాట్లాడుకుందాం మనం అనేసి సుభాష్ అక్కడి నుంచి ఇంకా సరే నేను వెళ్తాను అని వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే సహస్ర టెన్షన్ పడుతూ మళ్ళీ లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. లక్ష్మి వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ మాట్లాడుతుంది. ఇంకా అప్పుడు లక్ష్మి అన్ని డీటెయిల్స్ చెప్పడంతో సరే అని చెప్పేసి ఎస్ఐ అలా మాట్లాడి తన సుభాష్ని ఫాలో అవుతూ వెళ్తాడు. ఇక వెళ్తుంది. అలా ఎస్ఐ వెళ్ళిన తర్వాత సుభాష్ అక్కడ ఉండగానే వెళ్తూ ఉండగానే ఎదురుగా వచ్చి కారు ఆపడంతో సుభాష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సుభాష్ని పట్టుకుంటుంది ఎస్ఐ. ఇక్కడేమో డబ్బుల కోసం వెతుకు పండు అక్కడ అన్ని సర్దేస్తూ ఉంటాడు. సడన్గా డబ్బులు చూస్తే అక్కడ కనిపించవు. ఒక్కసారిగా టెన్షన్ పడుతూ వసుధ వెళ్తూ ఉంటే వసుధమ్మ ఒకసారి ఇలా రామ్మా అని అంటే ఏమైంది పండు అంటే ఇక్కడ డబ్బులు పూజ చేసినప్పుడు పెట్టారు కదమ్మా, ఆ డబ్బులు బ్యాగులు కనిపించట్లేదేంటమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ అవును ఇక్కడే ఉండాలి కదా, అక్కేమైనా తీసిందేమో నేను అడుగుతానుండు అని అంటూ వసుధ అంటుంది. ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. అక్కడ అంత జరిగి జరిగిన తర్వాత సహస్ర ఏం తెలియనట్టుగా లోపల వచ్చి కూర్చుంటుంది. హ్యాపీగా వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా పద్మాక్షిని అక్క అక్క అని వసుధ పిలుస్తుంది. ఏమైంది అని అంటే ఇక్కడ డబ్బులు పెట్టారు కదా మన తరఫున డబ్బులు ఇచ్చినవి, అవి ఎక్కడక్క అని అంటూ వసుధ అడుగుతుంది. అదేంటి అక్కడే ఉన్నాయి కదా అని అంటూ పద్మాక్షి అంటుంది. అక్కడే ఉన్నాయి అంటున్నావు కానీ ఇక్కడ కనిపించట్లేదు అని చెప్పడంతో అందరూ వెళ్ళి చూస్తారు. అవును ఇక్కడ డబ్బులు లేవు, ఏమైపోయాయి అంటే సహస్ర ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును అమ్మో ఇప్పుడు డబ్బుల గురించి బయటపడిపోతుందేమో, ఇప్పుడు నేనేం చేయాలి అని సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే డబ్బుల కోసం మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఇంకా అయినా కనిపించట్లేదు. డబ్బులు ఏమైపోయాయి అంటే నాకు తెలుసు ఏమైపోయాయో, ఎవరో తీశారు అని అంబిక అంటుంది. ఎవరు తీశారో తెలియట్లేదు, అందరూ ఇంట్లోనే కదా ఉన్నాం అంటే ఆ లక్ష్మి లేదు కదా అని అంటే ఆ లక్ష్మి కనపడకపోతే మాత్రం తనే తీసినట్ట అని విహారీ అంటాడు. నేను ఇప్పుడే తెలిచేస్తాను ఉండండి అని వెళ్ళి అక్కడ వెళ్ళి పూజ దేవుడి దగ్గర డబ్బులు పెట్టిన దగ్గర ఒక గాజు పడిపోతుంది. ఆ అంబిక వెళ్ళి ఆ గాజు తీసుకొని అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసి గాజుని చూపిస్తూ ఇదిగో ఈ గాజు లక్ష్మిదే, లక్ష్మీయే ఈ డబ్బు తీసింది అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటే ఇంకా విహారీ సీరియస్గా అక్కడ గాజు కనిపిస్తే మాత్రం తను తీసినట్టు ఎలా అవుతుంది, తను తీయదు అని అంటే తీయదు అని నువ్వెలా చెప్తావు అని అంటూ ఇంకా అంబిక సీరియస్గా అంటుంది. చారుకేశవ అంటాడు, వంద కోట్లు వెనక్కి తీసుకొచ్చిన అమ్మాయి ఆఫ్టర్ ఆల్ ఇరవై లక్షలు ఎందుకు కొట్టేస్తుంది, అలా చేయదు అని అంటూ చారుకేశవ అంటాడు. వస్తు కూడా లక్ష్మి అలాంటిది కాదు అని అంటే ఇంకా ఇక్కడేమో లక్ష్మి బయట కంగారు పడుతూ డబ్బుల కోసం వెతుకుతూ అంటే ఎస్ఐ వెళ్ళింది కదా అని టెన్షన్గా తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత డబ్బుల కోసం మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. ఇంకా లేదు ఇదంతా గొడవ వద్దు, కానీ నేను సీసీటీవీ ఫుటేజ్ ఉన్నాయి కదా ఇంట్లో చూద్దామని విహారీ అంటాడు. చారుకేశవ అల్లుడు నేను తెస్తాను అని చెప్పి ల్యాప్టాప్ తెచ్చి ముందు పెడతాడు. సహస్ర అయిపోయింది, ఇప్పుడు నా పని అయిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారీ అలా చూస్తూ ఉంటాడు. అందరూ అలా చెక్ చేస్తూ ఉంటే సహస్ర మాత్రం భయపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, అంతలో ఎస్ఐ వస్తుంది. రావటంతో ఇంకా అప్పుడు బ్యాగ్ తీసుకొచ్చేసి ఎస్ఐ లక్ష్మి ఇదిగో డబ్బులు అని అంటే తీసుకొని లక్ష్మి thanks చెప్తుంది. ఏంటి లక్ష్మి ఇది మీ ఇంట్లో నుంచి పోయాయి అంటున్నావు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, మేడం నేను అవన్నీ తర్వాత చెప్తాను మీరు వెళ్ళండి అని లక్ష్మి చెప్తే సరే అని చెప్పి ఇంకా అప్పుడే లక్ష్మి లోపలికి బ్యాగ్ తీసుకొద్దామని చెప్పి అలా చూస్తే అందరూ బిజీగా ఉంటారు. ఇంకా పండుకి సైగ చేస్తుంది. పండు బయటికి వస్తాడు. రాగానే ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల సర్దేసాయి ఇందాక ఉన్న బాక్సుల్లో అంటే, అమ్మ ఈ డబ్బులు ఎక్కడవమ్మా అని అంటే, అదంతా పెద్ద కథ తర్వాత చెప్తానులే ముందు నువ్వు తీసుకెళ్ళు అని అంటంతో సరే అని పండు తీసుకెళ్ళి ఇంకా అంతా సర్దేసి తెచ్చి అక్కడ పెడతాడు మెల్లగా. అందరూ ల్యాప్టాప్లో చూస్తూ ఉంటారు బిజీగా. ఇక అప్పుడే వెతుకుతూ ఉంటే ఇంకా సహస్ర అయిపోయింది ఇప్పుడు నేను డబ్బు తీసుకెళ్ళానని తెలుస్తుంది అని టెన్షన్ పడుతూ, చా సీసీటీవీ ఫుటేజెస్ గురించే మర్చిపోయాను నేను అని భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ అలా వాళ్ళు చూస్తూ ఉండగానే పండు బాబుగారు ఈ డబ్బులు ఇక్కడే ఉన్నాయి అని పండు అంటాడు. కొంచెం అయితే సహస్ర దొరికేది అంబిక అనుకుంటుంది, సహస్ర దొరుకుతుంది నేను సేఫ్ అనుకుంటుంది. కానీ పండు పిలిచి డబ్బులు ఇక్కడే ఉన్నాయని చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అదేంటి డబ్బులు ఇక్కడే ఉండటం ఏంటి, ఇందాక లేవు కదా అంటే, ఇక్కడే ఉన్నాయి బాబు సరిగా చూడలేదు అని అంటూ పండు చెప్తాడు. అయితే మొత్తం అంతా ఓపెన్ చేసి చూస్తే డబ్బులు ఉంటాయి. అయితే ఈ డబ్బులు అసలు ఎలా వచ్చాయి అని అనుకుంటూ ఉంటే ఇక్కడే ఉన్నాయి కానీ సరిగ్గా చూడలేదమ్మా మనం అని అంటూ పండు చెప్తాడు. నిజమే అనుకుంటారు అందరూ. ఇక అప్పుడు సహస్ర ఇదేంటి నేను డబ్బులు ఇచ్చాను కదా ఎలా వచ్చాయి, అయినా సరేలే ఇంకా పోతే పోయాయి మళ్ళీ వచ్చాయి కదా, ఆ ఇరవై లక్షలు నేనే దొంగిలించానని తెలుసుంటే పెద్ద ఘోరం జరిగేది అని అనుకుంటుంది. అంబిక టెన్షన్ పడుతూ ఇదేంటి సుభాష్కి ఇరవై లక్షలు పంపించింది కదా సహస్ర, మరి ఇప్పుడు ఆ ఇరవై లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా అలా డిస్కషన్ అందరూ అలా చూసి కొంచెం సేపట్లో టెన్షన్ పెట్టావు కదరా అంటే వసుధ అంటుంది, సరే వెళ్ళు ఎవరో తీసి దాచిపెట్టి ఉంటారు వెళ్ళు అని అంటే అందరూ వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక డబ్బు కోసం చాలా పెద్ద గొడవ జరగాల్సింది కూల్ అయిపోతుంది. ఇక సహస్ర అసలు ఏంటిది ఎలా జరిగింది అనేసి ఇంకా లక్ష్మికి ఇక్కడ చూపిస్తారు. చారుకేశవకి ఎదురుగా వెళ్ళి ఎస్ఐ కొట్టి ఆ డబ్బు లాక్కుంటుంది. ఇక వాడి గురించి ఎంక్వైరీ చేయమని చెప్తే ఇంకా లక్ష్మికి ఎస్ఐ చెప్తుంది, వాడు ఎవరి ఏంటి అనేది వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది, అసలు తెలుసుకుంటానంటే అప్పుడు వంద కోట్ల స్కామ్ చేసింది కూడా వాడే మేడం అని లక్ష్మి చెప్తుంది. సరే నేను వాడి గురించి కనుక్కుంటానులే అని అంటూ చెప్పి అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు.